Hello friends, hi అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. సమ్మర్ స్పెషల్ వీడియో అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నాను. ఈ సమ్మర్లో ఫస్ట్ వీడియో అన్నమాట. ఇంకా నేనైతే బియ్యం పిండి వడియాలు పెట్టానండి. అయితే నాకు టేస్ట్ అంతగా నచ్చలేదన్నమాట. అందుకనే నేను మళ్ళీ అయితే Annam vadiyalu అయితే పెట్టాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. నేను ఒక 1 కేజీ రైస్ తీసుకున్నాను. అలా 2 కేజెస్ రెండు సపరేట్ సపరేట్గా పెట్టాను అన్నమాట. అండ్ 1 కేజీ బియ్యానికి మనం ఒక పావు కిలో సగ్గు బియ్యం అయితే నైట్ అయితే నానబెట్టుకోవాలి. అండ్ నానబెట్టుకున్నాక మనం ఇలా చేయితో మనం మెదిమ అంటే మంచిగా మెత్తగా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే బియ్యం కూడా నైటే కడిగి పెట్టేసుకున్నాను. ఈ రెండు మాత్రం నైట్ నానబెట్టుకుంటే మనకి కుకింగ్ ప్రాసెస్ అనేది చాలా తొందరగా అవుతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ రెండిట్లలో డివైడ్ చేసి వేసాను. నువ్వులు, జీలకర్ర, కొంచెం సాల్ట్ మాత్రం చూసి యాడ్ చేసుకోండి. ఇంకా ఈ సమ్మర్లో ఇవి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఇంకా మనం ఇంకా ఎండలు ముదరక ముందే ఇప్పుడైతే వేసేసుకుంటే కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. మేలో అయితే ఇంకా చాలా తట్టుకోలేమన్నమాట. ఇంకా సాల్ట్ అయితే నేను దొడ్డుప్పు వేస్తున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇలా పక్కా కొలతలతో చేసుకోండి. అన్నంతో చేసిన వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. వీటి కిందికి ఏవి సరిపోవు అన్నమాట. ఇవి మన ఓల్డ్ స్టైల్ నుంచి వచ్చే వడియాలు, పాత స్టైల్లో మా మమ్మీ ఎలా చేస్తుందో సేమ్ నేను అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా మనకి వాటర్ మంచిగా మరిగిన తర్వాత బియ్యం అయితే ఇట్లా నానబెట్టుకునాలి. తర్వాత యాడ్ బియ్యం మంచిగా వాటర్ మరిగిన తర్వాత యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఒక 2-3 అవర్స్ ఒక 2 అవర్స్ మంచిగా చల్లారిన తర్వాత మనకి పాల ప్యాకెట్ కవర్స్ కానీ ఇంకా ఏవైనా ఉంటాయి కదా, వాటిలో వేసి మనం మంచిగా ప్రెస్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం నేనైతే కొత్తిమీర వేసి కొన్ని పెట్టానన్నమాట సపరేట్గా. ఇంకా కొన్ని కొన్ని పొడవుగా అట్లా స్టిక్స్ లాగా పెట్టాను. ఇంకా నా వీడియో నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Bye.